మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాట అంశంలో భాతృవిధియ, దానికే మరొక పేరు భగినీ హస్తభోజనం. అందరం తెలుసుకుందాం. కార్తీక మాసంలోని శుక్లపక్ష విధియ భాతృవిధియ వేదభూమిగా, పుణ్యభూమిగా, కర్మభూమిగా పేరు పొందిన మన దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా ప్రధానమైనది. బలమైన కుటుంబ వ్యవస్థ ఉన్న మన దేశంలో ఇంటి ఆడపడుచులకు ప్రత్యేక స్థానం ఉంది. ఇంట్లో ఆడపిల్ల జన్మిస్తే లక్ష్మీదేవి జన్మించింది అనటం పరిపాటి. వీటికి తోడు ఇంటి ఆడపడుచును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా, శక్తి స్వరూపిణిగా భావించటం మన ఆచారం. అందువల్లనే ఆడపడుచులను పుట్టింటి నుంచి అత్తవారింటికి మంగళవారం నాడు కానీ శుక్రవారాలలో కానీ పంపరు. అటువంటి మన దేశంలో సోదరి సోదరుల మధ్య అనురాగానికి, ఆప్యాయతకు నిదర్శనంగా నిలిచే పండుగ రోజు భాతృవిధియ. దీనికే మరొక పేరు భగినీ హస్తభోజనం. ఈ భాతృవిధియకే యమద్వితీయ అనే పేరు ఉన్నది, కాంతి ద్వితీయ అనే పేరు కూడా ఉన్నది. స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలకాలం వర్ధిల్లేలాగా చేసే పుణ్యదినం భాతృవిధియ. ఈ పండుగ ఆచరణలోనికి రావటం వెనుక ఒక ఆసక్తికరమైనటువంటి పురాణగాథ ఉంది. అందరం కలిసి విందాము. యమధర్మరాజు సోదరి యమునాదేవి, అంటే యమునా నది. యమున తన సోదరుడు ధర్మరాజును తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు ఆహ్వానించింది. అయితే పనులతో తీరిక లేకుండా ఉన్న యమధర్మరాజు చెల్లెలి ఇంటికి వెళ్ళలేకపోయాడు. తన సోదరుడు తన ఇంటికి రాలేకపోతున్నాడని యమున తీవ్ర బాధకు లోనవుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు యమధర్మరాజు చిత్రగుప్తుడితో పాటు తన పరివారాన్ని అందరినీ వెంట పెట్టుకుని యమున ఇంటికి చేరుకున్నాడు. యమున ఇంటికి యముడు వచ్చిన రోజు కార్తీక మాసం శుక్లపక్ష విధియ. సోదరుడు యమధర్మరాజు తన ఇంటికి రావటంతో యమున ఎంతో సంతోషపడింది, ఎంతో ఆనందించింది.
అన్నకు సకల సపర్యలు కూడా ఆనందంగా చేసింది. రకరకాలైన పిండి వంటలతో స్వయంగా వంటలను చేసింది. అన్నతో పాటు అందరికీ యమున స్వయంగా భోజనం పెట్టింది. సంతోషంతో అన్నను పూజించింది, నమస్కరించింది. తన చెల్లెలు యమున తన పట్ల చూపిన ప్రేమాభిమానాలు, గౌరవాన్ని చూసి యమధర్మరాజు చాలా ఆనందించాడు. అభిమానంతో చెల్లెలిని ఆశీర్వదించి ఏదైనా వరం కోరుకో అమ్మా అన్నాడు. తన అన్న యమధర్మరాజు తన పట్ల చూపించిన అభిమానాన్ని, ఆప్యాయతను చూసి పొంగిపోయిన యమున, అన్నా, ఈరోజు ఎవరైతే సోదరి ఇంటికి వెళ్ళి సోదరి చేతి వంటను భుజించి ఆమెను ఆశీర్వదించే సోదరుడికి నరకలోక ప్రాప్తి, అపమృత్యు దోషం లేకుండా ప్రసాదించండి అని కోరింది. వరం కోరుకోమంటే లోక శ్రేయస్సునే కోరి తన కోసం ఏమీ కోరుకోని యమునని చూసి యమధర్మరాజు కరిగిపోయాడు. పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్ళినా కూడా మెట్టినింటితో పాటు పుట్టింటి బాగునే నిస్వార్థంగా కోరుకునే స్త్రీలందరూ గొప్పవారు అని యముడు భావించాడు. అంతే, అమ్మా యమున, నీవు కోరిన వరం ప్రసాదిస్తున్నాను. అంతేకాదు, ఇక ముందు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోని శుక్లపక్ష విదయనాడు మీ ఇంటికి వచ్చి నీ చేతి వంట భుజిస్తానమ్మా. ఎవరైతే ఈనాడు సోదరి ఇంటికి వెళ్ళి సోదరి చేతి వంటను భుజిస్తారో వారికి నరకలోక ప్రాప్తి కానీ అపమృత్యు భయం కానీ ఉండదు. ఎవరైతే ఈరోజు తన సోదరిని తన ఇంటికి ఆహ్వానించి స్వయంగా వంట చేసి భోజనం పెట్టి సోదరుడి ఆశీర్వాదం పొందుతారో అటువంటి స్త్రీలు జీవితాంతం సువాసినులుగా వర్ధిల్లుతారు. కలకాలం సకల సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు అని యమధర్మరాజు వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి భాతృవిధియ పండుగ ఆచరణలోకి వచ్చినట్లు శృతి కౌస్తుభం, వ్రత చూడామణి వంటి గ్రంథాలలో చెప్పబడింది. కార్తీక మాసం శుక్లపక్ష విదే రోజు సోదరీమణులు తమ సోదరులను తమ ఇంటికి ఆహ్వానించి స్వయంగా వంట చేసి వారికి భోజనం పెట్టాలి. ఈ దినం ఆచరించాల్సిన ప్రధాన విధి ఇదే అయినా ఈనాడు యమధర్మరాజును, ఆయన సోదరి యమునను, చిత్రగుప్తుడిని స్మరించటం, పూజించటం చేయాలి అని చెప్పి శాస్త్రవచనం. భాతృవిధియ తర్వాతి రోజు అంటే కార్తీక శుక్లపక్ష తదియ సోదరి తృతీయ, సోదరి తృతీయ భాతృవిధియ నాడు సోదరి చేత గౌరవాన్ని పొందిన సోదరుడు సోదరి తృతీయ నాడు ఆమెకు చీరసారెలిచ్చి గౌరవించాలని శాస్త్రవచనం. ఇలా సోదరీ సోదరుల అనురాగానికి నిదర్శనంగా నిలిచే భాతృవిధిని జరుపుకోవటం వల్ల ఆయురారోగ్యాలు వృద్ధి చెందటంతో పాటు సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలకాలం వర్ధిల్లుతాయి. అలానే అన్నా చెల్లెళ్ళ మధ్య ఆప్యాయతలు, అనుబంధాలు, అనురాగాలు చక్కగా విలసిల్లుతాయి కదా. ఎంత మంచి పండుగ కదా ఇది.
ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.